కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రామకృష్ణాపురం అంగన్వాడీ కార్యకర్త ఎం పద్మను అక్రమంగా విధుల్లోంచి తొలగించారంటూ తోటి అంగన్వాడీ కార్యకర్తలతో నిరసన చేపట్టారు. అందులో భాగంగా రెండవ రోజు నిరాహార దీక్ష చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలతో మరిన్ని వివరాలు మా ప్రతినిధి అపురూప్ అందిస్తారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దిగువ మండలమైనటువంటి రౌతులపూడి మండలం రామకృష్ణారాపురం అంగన్వాడీ కార్యకర్తను అక్రమ తొలగింపుపై గత పదకొండు రోజుల నుండి కూడా ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన చెందుతూ ఉన్నారు. అదేవిధంగా అప్పటి నుండి కూడా ఇక సిడిపిఓతో జరుగుతున్నటువంటి సంభాషణలో భాగంగా న్యాయం జరగలేదంటూ ఇక్కడ రెండవ రోజు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. నిరాహార దీక్షలో వారు ఎదుర్కొన్నటువంటి ఏమైనా వారికి అనుకూలంగా ఇక్కడ మాట్లాడుతున్నారా అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ A P Anganwadi workers and union Sankhavaram project ప్రధాన కార్యదర్శి బుల్లమ్మ ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. అమ్మ, మీరు నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి నేపథ్యంలోనే మిమ్మల్ని ఎవరైనా సరే పిలిచి మీకు అనుకూలంగా ఎవరైనా మాట్లాడారా?
ఇప్పుడు వచ్చి మేము నిన్న నుంచి నిరాహార దీక్ష కొనసాగిస్తున్నామండి. కనీసం సిడిపిఓ గారు ఆఫీస్కి వచ్చి పోతున్నారు కానీ కనీసం అమ్మ జరిగింది తప్పైపోయింది, నేను కోర్టు నేను అదే గవర్నమెంట్ ద్వారా కోర్టుకి వేస్తానన్న మాట కానీ ఏమీ లేదు. ఈ అమ్మాయిది ఎలా ఉంచి ఆ అమ్మాయికి జాయినింగ్ ఆర్డర్ ఇచ్చి ఆవిడ పని చేయిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదేవిధంగా సిడిపిఓ గారికి మీరు ఇక్కడ నిరసన చేపడుతుంటే వెళ్ళి వస్తున్నారని తెలియజేస్తున్నారు, కానీ వారు ఎటువంటి స్పందన మీకు అనుకూలంగా ఏమైనా మాట్లాడినట్టు ఏమైనా కనిపించిందా?
అసలు ఆవిడ మా ఎంకే చూడలేదండి. తిన్నగా ఆఫీసులో పోయి తిన్నగా కారు ఎక్కేసిపోతుంది కానీ ఎటువంటి స్పందన లేదు. రెండు వేల ఇరవైలో కాపీ కోర్టుకు సబ్మిట్ చేయకపోవడం వల్లే ఈ పద్మకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దానికి కారణం ఎవరు? సిడిపిఓ గారే. దీనికి బాధ్యత అంతా సిడిపిఓ గారే వహించాలి. ఈ అమ్మాయి ఉద్యోగానికి బాధ్యత అంతా సిడిపిఓ గారే వహించాలి ఆ కుటుంబాన్ని. ఎందుకంటే ఆవిడ రెండు వేల ఇరవైలో వచ్చిన జీవో కాపీ కోర్టు సబ్మిట్ చేయకపోవడం వల్ల అవతల అమ్మాయికి కోర్టు తీర్పు అనుకూలంగా ఇచ్చింది. ఆ తప్పు ఎవరు చేశారు? సిడిపిఓ గారు చేశారు. ఈ కుటుంబ బాధ్యత అంతా సిడిపిఓ గారే వహించాలని మేము కోరుతున్నాం.
అలాగే జరుగుతున్నటువంటి ఆ గ్రీవెన్స్లోనూ కలెక్టర్ వారిని మీరు కలిశారు, కలెక్టర్ గారు ఏ విధంగా స్పందించారు?
కలెక్టర్ గారు స్పందించి పీడీ గారిని పిలిచారండి. పీడీ గారు ఫైల్ తెమ్మని చెప్తున్నారు. కలెక్టర్ గారు ఎప్పుడైనా నాలుగు సార్లు కలిసాము, ఫైల్ పట్టరండి ఫైల్ పట్టరండి అని అడుగుతున్నారు. కానీ పీడీ గారు ఫైల్ కలెక్టర్ గారు దగ్గర పట్టుకెళ్లారో లేదన్న విషయం మాకు ఇంకా తెలియట్లేదు.
న్యాయ పోరాటంలోనూ మీకు అనుకూలంగా మీ యొక్క ఎవరైతే అక్రమ తొలగింపుకు గురయ్యారో వారికి తిరిగి మరలా ఉద్యోగం వస్తుందని మీరు నమ్ముతున్నారా?
మా మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే మాకు ఒక జీవో ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో కోర్టు పెట్టినప్పుడు, రెండు వేల ఇరవైలో గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఆ జీవో ఇప్పుడు సబ్మిట్ చేయకే కదా అవతల అమ్మాయికి తీర్పు వచ్చింది. అదే జీవో సబ్మిట్ చేసి ఉంటే కదా ఇప్పుడు మేము కోర్టులో సిడిపిఓ గారు వేస్తారు.
గవర్నమెంట్ ఆవిడ తరపుని. ఎందుకంటే ఆవిడ తప్పు చేసింది కాబట్టి కోర్టుకి జీవో సబ్మిట్ చేసి ఈ అమ్మాయికి ఉద్యోగం వచ్చేలా చేసి బాధ్యత సిడిపిఓ గారిది.
ఇప్పుడు ఏదైతే జీవో ఉందో సబ్మిట్ చేయలేదని తెలియజేస్తున్నారు. ఈ సబ్మిట్ చేయలేదనేసి మీరు అనుమాన వ్యక్తంగా తెలియజేస్తున్నారా, లేదంటే దీనికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
సిడిపిఓ గారే నేను ఇవ్వలేదు కోర్టుకి, నా దగ్గర ఈ కాపీ లేదని స్వయంగా ఒప్పుకున్నారండి.
ఎవరైతే అక్రమ తొలగింపుకు గురైనటువంటి ఎం పద్మ ఇక్కడ ఆవిడ కూడా ఉంది, వారిని కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు అక్రమ తొలగింపుకు గురయ్యారనేసి గత రెండు రోజులు బట్టి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. దీనిలోనూ మీరు ప్రధాన డిమాండ్ ఏమై ఉన్నాయి?
మేము రెండు రోజుల నుంచి ధర్నా చేస్తామండి. అయినప్పటికీ సిడిపో మేడం గారు అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారే తప్పించి అసలు ఏం స్పందన లేదు. ఆ అమ్మాయికి ఆర్డర్ ఎలా ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని ఏమో ఇలా రోడ్డు మీద పడే రోడ్డు మీద పెట్టి ఆ అమ్మాయికి ఆర్డర్ ఇచ్చేసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి నోటీసు లేకుండా ఆ అమ్మాయికి ఆర్డర్ ఇచ్చి ఆ అమ్మాయిని సెంటర్లో కూర్చోబెట్టారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ఫైల్ తీసుకురమ్మని చెప్తున్నారు, కానీ వీళ్ళు ఫైల్ పట్టుకెళ్ళట్లేదు. మేము రెండు వేల ఇరవైలో ఇచ్చిన జీవో కనీసం కలెక్టర్ గారికి చూపించినప్పుడు పీడీ మేడం గారిని పిలిచి మా ఫైల్ తీసుకురండి, దీనికోసం మీకు ఐడియా ఉంది కదా తీసుకురండి అని చెప్పినప్పుడు ఎటువంటి ఫైలు తీసుకువెళ్ళకుండా మమ్మల్ని ఇలా రోడ్డు మీద పడేసి, నన్ను నా పిల్లల్ని ఇలా రోడ్డు మీద పడేసి, దీనికి అంతటికీ కారణం సిడిపో మేడం గారే. సిడిపో మేడం గారు ఈ జీవో కాపీని కోర్టుకి సబ్మిట్ చేస్తే నా నా పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు. కనీసం సిడిపో మేడం గారు కోర్టుకి సబ్మిట్ చేసి నా మీ ఇలా ఉంది కానీ ఒక నోటీస్ కానీ, ఎటువంటి సోహా సోకాజ్ నోటీస్ కానీ, ఒక ఫోన్ కాల్ చేయకుండా ఆ అమ్మాయి మీద ఎంత ఇంట్రెస్ట్ చూపించి ఎందుకు సెంటర్లో కూర్చోబెట్టారో, ఎందుకు ఆర్డర్ ఇచ్చారో, మేడం గారికి ఎంత ఇంట్రెస్ట్ ఏంటో పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా మరి నా నా పరిస్థితి ఏంటనేది సిడిపో మేడం గారే చెప్పాలి. నేను చావునైనా చస్తాను తప్పించి నాకు న్యాయం జరగకపోతే మాత్రం సిడిపో మేడం గారిని వదిలే ప్రసక్తే లేదు.
తొలగిస్తున్నానంటూ టెర్మినేషన్ లెటర్ మీద సంతకం పెట్టడం కానీ మీరు, లేదంటే మీకు సోకజ్ నోటీస్ కానీ ఇవ్వడం అంటూ జరిగిందా?
లేదు సార్, ఎటువంటి సంతకం పెట్టించుకోలేదు. కనీసం నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. మేడం గారు నాకు సర్వీసు సర్వీస్ సర్టిఫికెట్ ఇమ్మంటే టెర్మినేషన్ మీద సంతకం వేలు ఇస్తాను, నా నా రిటైర్ అయ్యే వరకు అమ్మాయికి పద్మకు పదివేలు ఇస్తాను ప్రతి నెల అంటున్నారు. నాకు నా కడుపు కొట్టేసి నా ఉద్యోగం తీసేసి నన్ను రోడ్డు మీద వేసి మేడం గారి జీతంలోంచి పదివేలు ఇవ్వడం ఏంటి, వేరే అమ్మాయికి ఉద్యోగం ఇచ్చి సెంటర్లో కూర్చోబెట్టడం ఏంటి? సిడిపో మేడం గారు దీనికి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి.
అలాగే ఈ నిరాహార దీక్షకు పిఠాపురం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుండి అంగన్వాడీ కార్యకర్త యేసు ఆమె ఇక్కడ ఉన్నారు. వీరికి మద్దతు తెలపడానికి వచ్చారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం ఇక్కడ అక్రమ తొలగింపు అనే దీని మీద.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈ పోరాటం రెండు వేల పదమూడులో జరిగిందండి. రెండు వేల పదమూడులో మేము చాలా పోరాటాల వెనక్కి వెళ్ళి రెండు వేల ఇరవైలో ఒక జీవో తెచ్చుకున్నామండి. ఆ జీవో ప్రతి ఆఫీసుకి కూడా వెళ్ళింది. మరి వాళ్ళు ఆ జీవోని మరి పీడీ ఆఫీసులు కానీ పైకి కానీ పంపించకపోవడం వాళ్ళ లోపం, అది మాది లోపం కాదు. అది మేము రెండు వేల ఇరవైలోనే మాకు జీవో ఉంది. మా జీవో ఉండగా మా పోస్టులు వేరే పోస్టులు ఇవ్వడానికి ఎవరికి అధికారం ఉంది? మేము జీవో తెచ్చుకున్నాం, దాన్ని బట్టే మేము అడుగుతున్నాము. ఈ అమ్మాయిని అక్రమ అక్రమంగా ఇప్పుడు ఆ జీవో ఉండగా ఈ అమ్మాయిని ఎమ్మ పద్మ అనే ఈ అమ్మాయిని తొలగించారు. జీవో ఉండగా ఎలా తొలగిస్తారు? మరి జీవో ఉంది కదా, మాకు ఏమి ఆధారం లేకుండా మేము అడుగుతలేదు కదా. మేము పోరాటాలు చేసాం, వచ్చాం, అన్నీ తెచ్చుకున్నాం. రెండు వేల ఇరవైలో మాకు జీవో వచ్చింది కోర్టు. ఆ కోర్టు జీవో వాళ్ళ లోపం వాళ్ళు ఇచ్చుకోకపోవడం. ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మా నాయకులు కూడా ముందు చర్యలుగా మేము ఏం చేయాలో మాకు చెప్తారు. ఇది కానీ ఈ అమ్మాయికి కానీ ఈ ఉద్యోగం రాకపోతే ముందు తగిన చర్యలు ముందు ముందు ఏం చేస్తామో జిల్లా రాష్ట్రంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏం చేయాలో ముందు మా నాయకులు చెప్తారు. దాని వెనకాల మేము పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని ప్రాజెక్టుల నుంచి మద్దతు ఇవ్వడానికి మా సహోదరులు అందరూ కూడా వస్తున్నారు. మా వర్కర్స్ హెల్పర్స్ కూడా మా అందరూ కూడా సిద్ధపడే ఉన్నాం. మేము పిలిపిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ మేము అందరూ కూడా వర్కర్స్ అందరం అందరి సెలవుల్లో మాత్రం ఉన్నాం.
అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఎందుకంటే ఇక్కడ ఎం పద్మ అనే అమ్మాయి పదమూడు సంవత్సరాల నుంచి చేస్తుందండి. ఆ అమ్మాయిని తీసేసి ఇంకొక అమ్మాయిని పోస్ట్లో వేసుకోవడం అన్నది ఎంత ఎంత బాధాకరమైన విషయం అనేది దయచేసి అందరూ ఆలోచించాలని కోరుతున్నానండి. ఒక అమ్మాయిని టెర్మినేషన్ ఆర్డర్ ఇవ్వలేదండి. ఇవ్వకుండా ఇంకొక అమ్మాయిని అదే పోస్ట్లో ఎలాగ వేస్తారని మా సీడిపో మేడం గారిని అడుగుతున్నానండి నేను. ఆ అమ్మాయి ఎందుకు జాయిన్ చేసుకున్నారండి, మరి ఈ అమ్మాయి పోషన్ ఏంటి ఎలాగని అడిగితే సీడిపో మేడం గారిని, ఆ అమ్మాయికి నేను రిటైర్డ్ అయ్యేంత వరకు నెలకి పదివేల రూపాయలు నేను పద్మకి ఇస్తాను అన్నారు. అలాగా ఎంతమంది ఉద్యోగాలు తీసేసి ఎంతమందికి పదివేలు చొప్పున ఇస్తారండి? ఇది ఇది న్యాయమేనా అని మా మేడం గారిని అడుగుతున్నామండి.
న్యాయం జరిగే వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంటుందనేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే జీవో ఉందో, ఏ కండిషనల్ వర్కర్ని కొనసాగించమని ఏదైతే జీవో ఉందో ఆ జీవో సబ్మిట్ కానీ చేస్తుంటే కనుక సిడిపిఓ ఈ యొక్క ఉద్యోగం ఉండేది అనేసి ఇలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా పలు ఆరోపణలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే సిడిపిఓ ప్రధాన ఇంట్రెస్ట్ చూపించి చేస్తున్నారనేసి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాజెక్టుల నుండి అంగన్వాడీ కార్యకర్తలు భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ నిన్న వీళ్ళకి మద్దతు అయితే తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరైతే బాధ్యురాలు ఎవరైతే ఉన్నారో ఎం పద్మ అనే అమ్మాయి, ఆ అమ్మాయికి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా టెర్మినేషన్ లెటర్ మీద సంతకం పెట్టించుకోకుండా నన్ను తొలగించి ఆ యొక్క వేరే ఆమెని నియమించారనే ఆరోపణ అయితే బలంగా ఉంది. దీన్ని చూస్తూనే ఉన్నాము మనం ఇక్కడ. కాబట్టి మరొక అప్డేట్తో మీ వైఎన్సి ప్రతినిధి.